దరిద్రుడితో స్నేహం చేస్తే ఆ దరిద్రం మనకు అంటుకుంటుందా? సాధారణంగా మన చుట్టూ ఉన్న వ్యక్తుల ప్రభావం మనపై పడుతుంది. ఒక వ్యక్తి పొదుపుగా ఉంటే అతడి సాహసం వల్ల మనము పొదుపుగా మారుతాం. అదేవిధంగా ఒక వ్యక్తి ఒడిదడుపులపై అతనితో స్నేహం చేస్తే మనం కూడా మంచి చదువులపై దృష్టి పెడతాము. అలాగే ఒక వ్యక్తి దరిద్రంగా ఉంటే, ధనం లేకుండా ఉంటే అతడితో ఎక్కువ స్నేహం చేస్తే మనం కూడా ఆ పరిస్థితిలోకి వెళ్ళిపోతామా అనే సందేశం వస్తుంది. అయితే నిజమైన సమస్య ధనం లేకపోవడం కాదు, ఆలోచన విధానం. ఒక వ్యక్తి ధనం లేకున్నా అతడు కష్టపడి పని చేస్తే, మంచి ఆలోచనలతో ముందుకు సాగితే అతడితో స్నేహం వల్ల మనకు ప్రేరణ లభిస్తుంది. కానీ ఒక వ్యక్తి మానవత్వం నిర్లక్ష్యంగా ఉంటే, కేవలం ఇతరులపై ఆధారపడేలా ఉంటే అలాంటి సాహసం మనకు చెడు ప్రభావం చూపిస్తుంది. అందుకే దరిద్రుడితో స్నేహం వల్ల మనకు దరిద్రం అంటుకుంటుందా అనే ప్రశ్న కన్నా అతడి ఆలోచన విధానం మనకు ఏ విధంగా ప్రభావితం చేస్తుందో అనేదే అసలు విషయం. మన లక్ష్యాలు ఉన్నవారితో స్నేహం చేస్తే మన జీవితంలో కూడా మంచి మార్పులు చూపిస్తాయి.